హాయ్, హలో, అందరికీ నమస్తే. నేను మీ anchor and singer Manjula Yadav. L G media సమర్పించే పల్లెపాటల వేదికకి స్వాగతం. తన ప్రత్యేకమైన పాటతో, తన ప్రత్యేకమైన గొంతుతో, అందరికీ పాటతో చాలా మందికి పరిచయమైన మన మట్టిలో మాణిక్యం, నల్లగొండ ఆనిముత్యం మన ముందున్నారు. అమ్మ పేరే దేవకమ్మ గారు. మన ఎల్జీ మీడియా ప్రేక్షకుల కొరకు తన పాటని, తన పాటల ప్రస్థానాన్ని మన ముందుకు తీసుకొచ్చింది. నమస్కారం అమ్మ.
నమస్తే అమ్మ.
బాగున్నారా అమ్మ?
బాగున్నాం.
అమ్మ, మీ మధ్యన మీ పాట ఒకటి చాలా అంటే చాలా వైరల్ అవుతుంది. అసలు ఆ పాట మరి ఎక్కడి నుంచి తీసుకున్నారు? ఆ పాట ఒకసారి పాడండి. ఆ పాటతోనే మన ఇంటర్వ్యూ స్టార్ట్ చేద్దాం.
సరే మేడం. తాటి బెల్లం ఐదరొట్టే తీన నా మనసు ఆయరా దేవుడో జంద ఆరుడ మల్ల ఎన్నడస్తావు నా ఆయన నా ఆయనో నారాయణ. భువనగిరి బోటు బిల్ల భువనగిరి బోటు బిల్ల పేటన మనస ఆయరా దేవుడో జంద ఆరుడ మల్ల ఎన్నడస్తావు నా ఆయన నా ఆయనో నారాయణ. హైదరాబాదు అద్దాల రైకే హైదరాబాదు అద్దాల రైకే తోడుగా నా మనస ఆయరా దేవుడో జంద ఆరుడ మల్ల ఎన్నడస్తావు నా ఆయన నా ఆయనో నారాయణ. నా ఆళ్ళగొండ నక్లీసు గొలుసు నా ఆళ్ళగొండ నక్లీసు గొలుసు ఏయ్యన మనస ఆయరా దేవుడో జంద ఆరుడ మల్ల ఎన్నడస్తావు నా ఆయన నా ఆయన నారాయణ. ఆళ్ళ పెళ్ళి కాళ్ళ పట్టిలు కాళ్ళ పెళ్ళి కాళ్ళ పట్టిలు పేటన మనస ఆయరా దేవుడో జంద ఆరుడ మల్ల ఎన్నడస్తావు నా ఆయన నా ఆయన నారాయణ.
పాట భలే గమ్మత్తైన పాటను తీసుకొచ్చిర్రు. ఆ పాటతోనే మీరు చాలా అంటే ప్రపంచం మీ పాట మొత్తం వింటుంది. ఇప్పుడు యూట్యూబ్ లో ఆ మన తాటి బెల్లం ఐదు రొట్టె అనే పాట ఒక ఊపు ఊపేసింది. మూడు రోజులకి రెండు మిలియన్లు వెళ్ళిపోయినట్టుంది. అది మూడు నాలుగు రోజులనే రెండు మిలియన్ వెళ్ళిపోయింది. అసలు ఈ పాట ఎక్కడి నుంచి తీసుకున్నారు మరి మీరు?
మా ఊరు నుంచి నేనే కై కట్టిన.
మీరే కైగట్టిరా? మరి నూకరాజు వాళ్ళు ఎట్లా అప్రోచ్ అయ్యి అంటే ఎట్లా కలిసిరు మిమ్మల్ని వాళ్ళు?
నూకరాజు వాళ్ళు ఆ భూపతి రా అది భూ భూతం రమేష మా ఇంటికి వచ్చిండు ఇంటర్వ్యూ వచ్చి ఇంటికి వచ్చి తీసుకొచ్చుకుండు. పాడిచ్చి వచ్చి సెల్లులలో పెడితే ఆ సెల్లులో చూసి మా నెంబర్ అడుక్కొని ఆ రమేష్ నెంబర్ అడుక్కొని పిలిపించిండు, ఫోన్ చేసి ఫోన్ చేసి పిలిపిస్తే వచ్చి పాడిపోయింది.
అనుకున్నావా మరి ఈ పాట ఇంత హిట్ అవుతుంది అనుకున్నావా ఎప్పుడన్నా?
అనుకోలే.
అంతమందికి ఏం పాటలు పాడారు, ఎన్ని పాడారు?
అంతకుముందు ఇక నాట్లల్లో పాడుతూనే ఉండేది మేము అన్ని చిన్న యూట్యూబ్లో కూడా పాడినాం.
యూట్యూబ్ లో పాడారా? ఆ, మరి ఏం పాట పాడు ఫస్ట్ మీ యూట్యూబ్ లో మొట్టమొదటిగా వచ్చిన పాట ఏంటిది?
నిమ్మలు దానిమ్మలు,
ఒకసారి పాడండి ఆ పాట.
నిమ్మలు దానిమ్మలు, నిమ్మలు దానిమ్మలు, హంసై కోగిలల నిమ్మలు దానిమ్మలు, వనము చూడవదం రండి, వనము చూడవదం రండి, వనజనిక సుందరే వనము చూడవదం రండి, వనములో నాది మనసు, వనములో నాది మనసు, కలయే గ్రామాయణ వనములో నాది మనసు, ఎంతన్నా నీది మనసు, ఎంతన్నా నీది మనసు, కరగని రవ్వంతయా ఎంతన్నా నీది మనసు, నిలుట అద్దము నీది పుటువ, నిలుట అద్దము నీది పుటువ, నా వద్ద లేదయా నిలుట అద్దము నీది పుటువ, చుట్టూ సున్నాల గోడ, చుట్టూ సున్నాల గోడ, నడుమ వద్దాల మేడ, చుట్టూ సున్నాల గోడ.
ఇది కూడా భలే ఉంది. అంటే ఆ పదాలు అల్లిక ఉంది చూసిరా, రవ్వంతా కరగదయ్యో అనేది. ఈ పదాలన్నీ కూడా మీరే పొందించిరా?
మేమే పొందించినాం, నేనే పొందించి పాడినా.
మీరే మొత్తానికి. అంటే ఎప్పటి నుంచి వాడేది మీరు పాటలు?
మేము చిన్నప్పటి నుంచి ఇక నాట్లు వేసిన కానీ నాట్లల్లో వాడుకునేవాడిని.
నాట్లలో వాడుకునేది. మరి అమ్మ వాళ్ళు ఇట్లా ఎవరైనా వాడేది పాటలు?
అమ్మోళ్ళు ఎవరు పాడలే, మేమే నేర్చుకున్నాం.
మీరే. కానీ మంచిగా నేర్చుకున్నారు. మీ పాట, మీ గొంతు కూడా ఒక వేరే, అంటే మంచి అదొక మీ రాగం తగ్గట్టు ఆ పాట గొంతు మంచిగా సెట్ అయిపోయింది. అంటే ఈ పాట నిమ్మల దానిమ్మలు ఉన్నది గమ్మ, అది ఎప్పుడు వాడిరు?
అది వాడి ఇప్పుడు చాలా రోజులు అవుతుంది,
మళ్ళీ నాలుగేళ్ళు అయిందా?
అది కొని అయింది.
నాలుగు సంవత్సరాలు అయిందా?
నాలుగు సంవత్సరాలు అయింది, నాలుగు ఐదు సంవత్సరాలు అయింది.
నాలుగు ఐదు సంవత్సరాలు అయిందా? ఐదు సంవత్సరాల తర్వాత మళ్ళీ మీకు మంచి హిట్ పడింది. ఆ అసలు అప్పటి నుంచి మళ్ళీ మధ్యలో ఏం పాటలు పాడలేదా మీరు?
పాడినా శివ శివ నెల్లి కూర పాడినా, అది పాడినాక ఆవులో ఎల్ల నావలా పాడినా, సమ్మక్క సారక్క మీద పాడినా, కోమటిరెడ్డి వెంకటరెడ్డి మీద పాడినా,
ఉమ్. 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 కానీ అన్నిటికంటే హిట్ అయిన పాట అంటే తాటి బెల్లం.
తాటి బెల్లం తాయిదరట్టి.
మొత్తానికైతే మంచి పాటతోటి మంచిగా వైరల్ అవుతుంది సాంగ్ మాత్రం. ఇప్పుడు చాలా ట్రెండింగ్ లోనే ఉన్నది ఆ సాంగ్ అయితే. ఇంకా మళ్ళీ ముందు ముందు ఇంకా ఎలాంటి పాటలు చేయబోతున్నారు?
ఇక వచ్చాయి అన్నీ వాడుతూనే ఉంటా, అన్నీ వాడుతూనే ఉంటా.
వచ్చినాయని పాడుతూనే ఉంటారు. ఉమ్. ఇంకా ఇంకా ఏం పాడిర్రు పాటలు?
శివ శివ నెల్లి కూర పాడినా, శివ శివ నెల్లి కూర శివ నెల్లి కూర దేవానా నెల్లి కూర తెచ్చాడై రాజు, దేవానా నెల్లి కూర తెచ్చాడై రాజు, తెచ్చి దేవి చేతికిచ్చాడై రాజు,
ఆ పాడండి ఒకటి.
తెచ్చి దేవి చేతికిచ్చాడై రాజు, దేవి వండిన కూర మెచ్చాడై రాజు, దేవి వండిన కూర మెచ్చాడై రాజు, మెచ్చకుంటే ఇంకో దాన్ని తెచ్చుకోరాదా, మెచ్చకుంటే ఇంకో దాన్ని తెచ్చుకోరాదా, బెదిరిల్లు గటారాద వేలు కోరాదా, ఎదురిల్లు గటారాద వేలు కోరాదా, సాటిల్లు గటారాద సాధు కోరాదా.
భలే ఉన్నాయి. ఎదురిల్లు కట్టి ఏలుకో సాటిల్లు. ఇది కూడా మీరే రాసిరా? మీరే కాయ కట్టుకోరు మొత్తానికి.
మేమే మేమే పాడినాం.
అంటే ఈ పాటలు మరి ఎట్లా వచ్చిర్రు? అంటే యూట్యూబ్ లో పాడదామని ఎట్లా ఆలోచన వచ్చింది? మీరు ఎట్లా వచ్చినారు? ఎవరు తీసుకొచ్చిర్రు మిమ్మల్ని?
మా మరిది, మా చిన్న మామ కొడుకు, నేను కలుపులల్లా పెళ్ళిళ్ళకు అట్లా పాటలు పాడుతా కదా, ఎక్కడ పోయినా పాటలు పాడతా.
ఉమ్. ఎక్కడ పోయినా తగ్గేదే లేదు, పాడాల్సిందే. ఉమ్.
అయితే మా మరిది, వదినా నువ్వు పాటలు లేసి వస్తాయి నీకు, పాటలు మంచిగా పాడుతావు, నేను ఒక అన్నం తీసుకొస్తా, ఇటులో పాడాలి నువ్వు, నువ్వు సెల్లులలో గట్లా అందరూ చూస్తారు వదిన నిన్న అని చెప్పిండు.
ఉమ్. ఉమ్. ఉమ్.
చెప్పి తీసుకుపోయిండు.
ఉమ్.
ఇక
మరి ఇంట్లో ఎవరికైనా చెప్పినావా? ఇంట్లో ఎవరైనా వచ్చిరా?
ఇంట్లో ఎవ్వరు రాలే,
ఒకసారి వెళ్ళిపోయినావా? ఆ.
ఇంట్లో ఎవ్వరు రాలే. నేను కూడా అప్పుడు ఈ పాటలు అంటే మాకు అంత లేదు కదా, ఎన్నడూ పాడలేదు కదా ఈ స్థానాలల్లా.
ఆ. ఉమ్. ఉమ్.
ఇక నేను మా ఆయనకు చెప్పకుండానే పోయినా,
ఉమ్. <chuckles>
చెప్పకుండానే పోయి పాడొచ్చిన. పాడొచ్చినాక ఈ పాట వచ్చినాక మా పొరగాళ్ళు అట్లా అందరూ పాడమ్మా నువ్వు మంచిగా పాడుతున్నావు పాటలు, నువ్వు ఫేమస్ అవుతావు, ఉండంగా ఉండంగా ఫేమస్ అవుతుంది, పాడు పాడని మా పొరగాళ్ళు అంటే ఇక పాడుతున్నా.
మరే ఆ. మీ ఆయన ఏమనలేడు మరి?
ఇక అప్పటి నుంచి ఏమనలే,
పాట రి- పాట రిలీజ్ అయినాక నాకు తెలియకుండా ఎట్లా పోయిందని ఏం గొడవలు ఏం చేయలేదు?
ఇక ఏం గొడవ చేయలే.
<chuckles> అంతే. ఇప్పుడు మరి ఎవరు సపోర్ట్ చేస్తున్నారు మీరు ఇక్కడ పాటలు అంటే ఎక్కడికైనా వెళ్ళాలంటే ఒకరు ఉండాలి కదా తోడుకు?
నా కొడుకు,
మీ కొడుకేనా? ఓకే.
నా కొడుకే ఫోన్ చేస్తారు, వాళ్ళన్న పాట పాడాలనుకుంటే నా కొడుకు ఫోన్ చేస్తారు, నా కొడుకు తీసుకొస్తాడు.
ఉమ్. ఎంతమంది పిల్లలు?
ఒక బిడ్డ ఒక కొడుకు.
ఒక బిడ్డ కొడుకు. ఏం చేస్తుంటారు?
ఏముందమ్మా ఇక కూలి పనే,
ఓకే.
ఇంకా ప్రైవేట్గానే ఇట్లా బయట జాబ్ చేసింది నా కొడుకు.
ఇప్పుడు మీరు వ్యవసాయం పనులు చేస్తారా?
కూలి పనే మాకు.
మరి అట్లా అంటే నాట్ల మీద ఏమన్నా పాటలు వస్తాయా?
పోతాం నాట్లలో, ఇప్పుడు ఇవన్నీ నాట్లలో పాడిన పాటలే.
ఇవన్నీ నాట్లే. ఏమైనా నాటు మీద ఏమైనా స్పెషల్గా వస్తుందా?
వస్తుంది.
ఆ, పాడండి మరి.
వరిసేను బండదాయే రైతు పైకి రాడాయే, వరిసేను బండదాయే రైతు పైకి రాడాయే, ఎన్ని మందులేసినా పండదాయ పంట, ఓ బాటసారి విజయవాడ దారి, అందమైన రోడ్డు వరిగిపాయ కాలు, సద్దసేను బండదాయే రైతు పైకి రాడాయే, సద్దసేను బండదాయే రైతు పైకి రాడాయే, ఎన్ని మందులేసినా పండదాయ పంట, ఓ బాటసారి విజయవాడ దారి, అందమైన రోడ్డు వరిగిపాయ కాలు.
అబ్బా, నిజం. ఇది కూడా మీరేనా?
నేనే పాడినా.
కానీ అంటే అక్కడ పనులు చూస్తుంటే ఆ పాట పైగా మామూలుగా ఏదైనా ప- పంట ఖరాబ్ అయితే అట్లాంటి పాటలు ఖచ్చితంగా వాడుకుంటారు కదా.
చూస్తుంటే పాడతా, పాడుకుంటాం.
అమ్మ మరి ఫస్ట్ ఎందులో పాడారు ఇది నిమ్మల దానిమ్మల అనే పాట?
ఈ సూర్యలే పాడు నల్గొండలో.
నల్గొండలే కానీ నల్గొండలే వాడారు కానీ ఎవరు ఛానల్ వాడారు?
రమేష్ రమేష్ ఛానల్, లతీఫ్ లతీఫ్ ఛానల్.
రమేష్ చాలా చాలా అంటే లతీఫ్ కాదు, ఖతర్నాక్ బాక్స్ లతీఫ్ ఛానల్ వాడారు. మేము కూడా అప్పుడు మేము కూడా పాటలకు ప్రస్థానానికి వచ్చినప్పుడు అంటే పాటలు ఫస్ట్ పాట పాడడానికని వచ్చిన నేను నల్గొండకి. ఆ, నేను కూడా అక్కడే స్టార్ట్ అయింది నా జర్నీ కూడా రమేష్ అన్న స్టూడియోలోనే. అప్పటికి మీ పాటలు నాలుగైదు రిలీజ్ అయినాయి.
ఆహా
ఆ, అమ్మ మంచిగా పాడుతుంది బాగా పాడుతుంది అని చెప్పారు. నిజంగా అప్పుడు కలుద్దాం అనుకున్నాం, కలవలేకపోయినా. ఇప్పుడు ఏసిచ్చి ఇప్పుడు కలిసినాం. ఉమ్, ఇంకా ఎలాంటి పాటలు వస్తాయి మరి మీకు ఇంకా?
ఇక వస్తాయి, అన్ని పాటలు వస్తూనే ఉంటాయి పాడుతుంటే.
అంతే మంచిగా నెత్తి మంచిగా నున్న దూకొని వచ్చినారు. మరి అట్లాంటివి ఏమన్నా మనకి అంటే పాటలు అంటే ఎక్కువ ఒక మహిళ స్త్రీ మీదనే ఉంటాయి కదా అన్ని, అట్లా మరి నెత్తి మీద ఏమన్నా అట్లా పాడండి.
వస్తాయి. నున్నంగా తాళదు వినుగా యా జడలేసి, నున్నంగా తాళదు వినుగా యా జడలేసి, పకపక నవ్వేరి గాని ఫలమేమి దక్కాది చూడు నమ్మకు జీవా, మీ నిమ్మైలా నీది మాట నమ్మకు జీవా, ఈవయ్యా జాపురములోనే వారతి గైకో, మీ శ్రీరాముల కొరకు చాలా సించితి కొమ్మ, వరు బంగ్లాలైత ఏమి పురుగుడు శాలై, కకరికాయ సొమ్ములు వేటిని కనిక మోకాలు చూసి, కకరికాయ సొమ్ములు వేటిని కనిక మోకాలు చూసి, కంచు గోత్రాలే కాని కాంతాలెవ్వారు లేరు నమ్మకు జీవా, వీనిమ్మైలా నీది మాట నమ్మకు జీవా, ఈవయ్యా జాపురములోనే వారధి గైకో, మీ శ్రీరాముల కొరకు చాలా సించితి కొమ్మ, బరు బంగ్లాలైత ఏమి పురుగుడు శాలైత ఏమి, బరు బంగ్లాలైత ఏమి పురుగుడు శాలైత ఏమి, ఉన్నారండొత్తులైన ఉండి సచ్చేదే కాద నమ్మకు జీవా, వీనిమ్మైలా నీది మాట నమ్మకు జీవా, ఈవయ్యా జాపురములోనే వారధి గైక, వి శ్రీరాముల కొరకు చాలా సించితి కొమ్మ.
నేను పాట బాగుందమ్మా, దీని సందర్భం ఏంది, ఎక్కడి నుంచి తీసుకున్నారు ఒకసారి చెప్పండి పాటది.
అంటే రామ పేదరికం వల్లనే ఉంది కదా.
ఉమ్.
అయితే నున్నగా తల దువ్వి నువ్వుగా జడలేసి అంటే మనం భర్త ఉన్నన్ని రోజులైతే దువ్వుకొని జడలు వేసుకుంటాం కదా.
ఉమ్.
అయితే భర్త చనిపోయిండు ఆమెకు.
ఉమ్.
ఉన్నన్ని రోజులు ఇక మనకు తల దువ్వుకొని బొట్టు పెట్టుకొని ఉంటాం కదా.
అవును
అంటే ఇక జీవాత్మునికి చెప్తుంది అన్నమాట, ఉన్న రెండొద్దులైనా ఉండి సచ్చేది కదా. బరు బంగ్లాలు అయితే పురుగుడిసెలు అయితే ఉంది, ఎన్ని రోజులు ఉన్నా ఉండి సచ్చేదే కదా, పెద్ద బంగ్లాలు అయినా ఉండి సచ్చేదే.
అవును అవును ఏది ఎత్తుకోపోయేది లేదు, ఏది తీసుకో మోసుకుపోయేది పోయేది ఏం లేదు.
ఆ మోసుకుపోయేది ఏం లేదు కదా.
ఎట్లొచ్చినాం అట్లా వెళ్ళిపోతాం.
ఆ అట్లా ఎంత సొమ్ములు ఉంటేంది, సంబంధం ఉంటేంది అని బా భార్య అంటుంది అన్నట్టు.
ఉమ్. ఆ. భర్త చనిపోతే పాడుకుంటుంది.
ఆ
మంచిగా ఉంది పాట. ఇది కూడా మీరేనా?
నేనే పాడినా.
అమ్మ ఎన్ని కై కట్టుకున్నారు పాటలు, మొత్తం ఒక పాటల పుట్ట ఉన్నట్టుంది మీ దగ్గర. ఎన్ని అంటే ఎవరైనా కొంచెం వేరే వాళ్ళ నుంచి తీసుకుంటారు అట్లా.
ఆ ఏరే వాళ్ళు వాళ్ళన్న పాడింది అనుకో ఆ పాట, ఇక అది వచ్చిందాక నేను పాడుకుంటూనే ఉంటా.
అంతే, వదిలేదే లేదు. ఎట్లా ఎట్లాంటి పాటలైనా పాడుతూనే ఉంటారా?
పాడతా.
సినిమా పాటలు సేమ్ మరేమన్నా?
ఇంకా సీనో పాటలు నేర్చలేము.
ఎందుకు?
సీనో పాటల మీద అంత ఇంట్రెస్ట్ పెట్టలేదు, ఇక నాకు చదువు రాదు కదా. ఇక ఈ పాటలు మేము చిన్నప్పటి నుంచి వాడుకున్నాం కాబట్టి బాగా నోటికి పట్టినాయి మాకు.
ఉమ్, ఉమ్,
సీనో పాటలైనా వాళ్ళ నీయాసం వాళ్ళు కాగితం మీద రాసి నువ్వు సెల్లులో నింపి పంపించినావు అనుకో, అది రెండు మూడు సార్లు విన్నా అనుకో పాడతా.
ఆ, ఆ. మరి ఇప్పుడు వినిపిస్తా, పాడతావా?
అంటే ఇప్పటికిప్పుడు రాదు. నువ్వు రా నువ్వు సెల్లులో పంపి రాసి నింపి నా కొడుకు సెల్లులో పంపి విని పాడతా.
ఉమ్, పంపిస్తా. మీరు ఇంకా వాడే యూట్యూబ్ లో ఏమన్నా ఉన్నాయా?
అవులో ఎల్ల నావలో ఉంది పాట.
అవునా, పాడండి మరి.
అవులా ఎల్ల నావులా అవులా ఎల్ల నావులు ఈ అవుల్లగా సడి పోయిడ వారా అవులా ఎల్ల నావులు అవులా ఎల్ల నావులా అవులా ఎల్ల నావులు అవుల్లగా సడి శివరెడ్డి కొడుకు అవులా ఎల్ల నావులు అవులా ఎల్ల నావులా అవులా ఎల్ల నావులు శివరెడ్డి కొడుకుకు జీతం ఎంతల్లా అవులా ఎల్ల నావులు అవులా ఎల్ల నావులా అవులా ఎల్ల నావులు పిడకడు ముత్యాలు పిల్లన్న గొయ్యా అవులా ఎల్ల నావులు. ఆ పాడాలంటే పెద్దగా ఉంటాయి ఇక, అన్ని పెద్దగా వాడుకుంటూ పోవాలంటే నోరు ఉండదు.
ఉమ్. <laughs> అంతేనా?
ఇక పాడించే పాటలకైతే మనం కొసకెల్లా పాడతాం కదా.
ఉమ్, ఇప్పుడు ఏమైంది ఎక్కువ వాడ?
ఇప్పుడు ఇంటర్వ్యూ చేయబట్టి ఎక్కువ వాడంటే నోరు గొంతు పోతుంది.
ఎన్ని ఇంటర్వ్యూలు చేసిర్రు మొత్తం మరి?
చేసిన నా ఐదారు చేసినాం.
ఐదారు చేసిరా? అంతే.
ఊళ్ళోకి వచ్చే తీసుకుర్రు మాకు ఇంటికి వచ్చి ఇంటికి వచ్చే తీసుకోరు.
ఇంటికి వచ్చి కూడా తీసుకోరు. ఈ అంటే ఈ తాటి బెల్లం పాట కాంచేనా అంత ముందుకున్నా?
అంతకు ముందే భూతం రమేష్ అన్న ఆయన అంతకు ముందే వచ్చిండు మా ఇంటికి.
ఆ అవును.
ఈ నిమ్మలి దానిమ్మలు చూసే ఆయన తీన్మార్ మల్లన్న ఆయన వచ్చిండు ఇంటర్వ్యూకు.
ఉమ్. ఉహు. ఉహు. తీన్మార్ మల్లన్న కూడా వచ్చింది మీ దగ్గరికి?
వచ్చిండు.
ఉమ్.
తీను మల్లన్న వచ్చి తీసుకొని పోయిండు.
మరి తీన్మార్ మల్లన్న వచ్చి తీసుకోండి.
మళ్ళా భూతం రమేష్ వచ్చిండు. మళ్ళీ ఆయన పేరు ఇంకొక ఆయన పేరు ఏం పేరు అన్నట నేను మనడు వచ్చిండు ఆయన.
ఉహు.
ఆయన చారాట, ఆయన నాగేందర్ చారాట.
ఉహు. ఓకే.
ఆయన వచ్చిండు.
స్టూడియోలకు మాత్రం ఇప్పుడు ఈ తాటి బెల్లం పాట కాంచి స్టూడియోలకు వస్తున్నారు.
ఇక్కడ వస్తున్నా, నా దగ్గరికే వచ్చారు.
అప్పుడేమో అందరు మీ దగ్గరకు వచ్చినారు. అమ్మ, ఊళ్ళల్లా మామూలుగా పెళ్లి పాటలు, నివాళి పాటలు అట్లా ఏమన్నా వస్తాయా? నలుగు పాటలు ఇట్లా పాడుతుంటారు కదా, అట్లా ఏమన్నా వస్తాయా మరి?
వస్తాయి.
పాడండి మరి.
కొబ్బరి కాయల్లా ఖర్జూర పండ్లల్లా, కొబ్బరి కాయల్లా ఖర్జూర పండ్లల్లా,
కాయల్లా ఖర్జూర పండ్లల్లా.
తేరమ్మ భద్రాచి వితేరు ముందలికి, తేరమ్మ భద్రాచి వితేరు ముందలికి, తేరులాగుసున్న దేవుడు ఎవరయ్యా, తేరులాగుసున్న దేవుడు ఎవరయ్యా, తరువాత కూసున్న దేవాకి ఎవరమ్మ, తరువాత కూసున్న దేవాకి ఎవరమ్మ, దేవుడు రమలయ్య దేవాకి సీతమ్మ, దేవుడు రమలయ్య దేవాకి సీతమ్మ, ఎర్రంగా పొదుబడి సేయడు ఎండలేకే, ఎర్రంగా పొదుబడి సేయడు ఎండలేకే, సిన్నాది మంచాము సన్నాది నులికేమో, సిన్నాది మంచాము సన్నాది నులికేమో, వత్తా సేవలు చేసి వలసి పాండవు సీత, వత్తా సేవలు చేసి వలసి పాండవు సీత, మావా సేవలు చేసి మరసి పాండవు సీత, మావా సేవలు చేసి మరసి పాండవు సీత, మా సీత చిన్నది ఏ బూతులెరిగాది, మా సీత చిన్నది ఏ బూతులెరిగాది, బుద్ధులో చిన్నదనికా దిద్దుకో కంసలియా, బుద్ధులో చిన్నదనికా దిద్దుకో కంసలియా. ఇది లాస్ట్ వన్
ఆ. ఇది ఉమ్, ఉమ్, మొత్తం పాడిన పాట.
కొసగల్లో అనేది ఇదంతా వాడేసిన.
పదాలు బాగా అంటే కూర్పు అనేది ఉంది కదా మీది, అన్ని సొంతంగా మీరే కాయ కట్టుకున్నారు కాబట్టి అసలు ఎంత బాగున్నాయి అంటే అల్లిక బా భలే బాగున్నది. ఇంకా దీని గురించి అన్న వస్తే నివాళి పాటలు పాడండి.
నివాళి పాటలు వాడిన
ఇలాగ పడి నలుగు పాట కదా.
నాలుగు పాట ఇప్పుడు వాడిన పాట.
ఉమ్, ఓకే.
వడిగడుగు సక్కన వందములు సక్కన పాదాలు సక్కన బసుమయ్యకు పంచరంగుల పాలి పల్లెముల వాసిక పర్వతం బొయ్యటి బొల్లావుకు జయమంగళం రామ సోమంగళం జయ జయమంగళం రామ సోమంగళం. రోటి కాడిత్తుకు రోకాలి పొన్నుకు మా బావ చుట్టుకు మంగాలి కత్తికి వాసాన పోయేటి మీసాల పోతుకు వంగి వాతాలిద్దు ఔరేనుకు జయమంగళం రామ సోమంగళం జయ జయమంగళం రామ సోమంగళం.
సెరల సెరల మట్ట సెరల తుంగ మట్ట వడ్డరోడల్లిన్న వడ్డ తట్ట పెచ్చరు కడ మీద పేడ తీసిన తట్ట పెద్దన నీ మకం సిప్పి తట్ట జయమంగళం రామ సోమంగళం జయ జయమంగళం రామ సోమంగళం. నిండేటి బావులు వెల్లేటి సెరువులు నిండేటి బావులు వెల్లేటి సెరువులు నిండు బావుల మీద వండు వేరు పచ్చని నీలాలు బాగిర్తి గంగకు బాగాల ముదిగొండ వీరయ్యకు జయమంగళం రామ సోమంగళం జయ జయమంగళం రామ సోమంగళం. ఎన్ననక బుగ్గనక కంసలియ మేడనక ఎన్ననక బుగ్గనక కంసలియ మేడనక తుంగభద్రాజలము దూరమనక చిన్న సెంబుత నీళ్లు శ్రీకాయ ఉతకములు అల్లములు బెల్లములు వరటి పండ్లు జయమంగళం రామ సోమంగళం జయ జయమంగళం రామ సోమంగళం. చిన్న సెంబుత నీళ్లు శ్రీకాయ ఉతకములు చిన్న సెంబుత నీళ్లు శ్రీకాయ ఉతకములు అల్లములు బెల్లములు వరటి పండ్లు తేనెతో మాగిన తీయ మామిడి పండు భక్తితో నేనిత్తు గౌరమ్మకు జయమంగళం రామ సోమంగళం జయ జయమంగళం రామ సోమంగళం. గానిగా గసిబట్టే నూనిగా నసిబట్టే గానిగా గసిబట్టే నూనిగా నసిబట్టే పెండి పిల్ల నెత్తి పేరు బట్టే పెండి పిల్ల అన్నలకు మీసాలు లేవని ఎరువాత మీసాలు ఎదురు పెట్టి జయమంగళం నవ్వుతుంది.
పాడండి పాడండి, బాగుంది, పాడండి.
అలవాటుగా
లేదు, పాడండి పాడండి, భలే ఉంది. ఆ, పాడండి.
సుకలు గడగడ వనిక సూర్యుడెల్లెల్లాడ సుకలు గడగడ వనిక సూర్యుడెల్లెల్లాడ మనుగాడి రాములకు మూతి మనకు పరమాత్ముడైన కమ్మం వెంకటేశులకు వరశిష్ణు ఏడు శ్రీ వర్జనునికి జయమంగళం రామ సోమంగళం జయ జయమంగళం రామ సోమంగళం. నీళ్ళు సీరా గట్టి నీళ్ళు రై కాదొడిగి నీళ్ళు సీరా గట్టి నీళ్ళు రై కాదొడిగి నిలువల్ల బంగారి సొమ్ము పెట్టి నీ తోడ పుట్టిన నీ వాలి పట్టిన అయ్యనా పెద్దన్న ఎండి రూపు జయమంగళం రామ సోమంగళం రామ. సుటుపట్టు కుందళ్ళు సూసాయ గొడుగులు సుటుపట్టు కుందళ్ళు సూసాయ గొడుగులు దట్టంగా కళ్ళు తాపి తాపి పొట్టు పొట్టుగా దంచి పొలమెరా వడ జరిగి వారింటి భోజనం నరసింహులకు జయమంగళం రామ సోమంగళం జయ జయమంగళం రామ సోమంగళం. బంగారి కడుపలు కుందనకు తలుపులు బంగారి కడుపలు కుందనకు తలుపులు బంగారి తంబాలు సాటుండగా రంగు తురుపున ఉన్న రాజయ్య వెలుగులకు గజ్జల భస్మయ్య ముద్దు సెన్నయ్యకు బంటి పాదం మీద వరగంటి సాములకు వల్లకుట శ్రీరామచంద్రులకు జయమంగళం రామ సోమంగళం.
పిలుస్తుంది మేడం.
అమ్మ ఉందా?
ఇంకా లేవు.
ఓ అమ్మ అమ్మ మస్తు పాడిర్రు ఈ పాట మాత్రం అలిపిరి. అంటే ఏమైనా పదాలు అసలు మామూలుగా లేవు. మరి ఆ పెళ్లి పాట పాడుకుంటే నిజంగా అక్కడ వాళ్ళ చుట్ట అలా వదినలో
వాళ్ళ ముందర కూడా పాడతాం. ఇప్పుడు వరుస మా ఇప్పుడు తమ్ముని పెళ్లి చేస్తాం అనుకో, మరదలు ఉంటది అనుకో, ఆ పాట పాడేస్తాం.
అలే ఆ ఆ మీరే పాడేస్తారు ఇక, ఏమనుకోరా మరి ఇప్పుడు?
ఏం నవ్వుతారు అందరు, ఏముంది అనుకోరు వాళ్ళు.
అంతే, అందరిని వదిలిపెట్టలే పెళ్ళిళ్ళ ఇక లాస్ట్ పేనురి.
అందరు నవ్వుతారు.
ఇది మీరు ఎన్న సొంతంగానేనా? అసలు ఎట్లా వచ్చినాయో కానీ మస్తుంది పాట మాత్రం. బా బాగుంది, చాలా అంటే చాలా బాగుంది ఈ పాట. మా వాళ్ళంతా నవ్వుకొని నవ్వుకొని అంటున్నారు. ఇంకా ఉన్నాయా మరి నవ్వు?
ఇంకా ఉన్నాయి ఉన్నాయి కానీ అందరు నవ్వుతారు మళ్ళీ ఆ పాటలు.
ఉమ్. ఏం కాదు పాడండి. నవ్వు పాటలు అంటేనే అంతే కదా, నవ్వుకోవడము ఆనందంగా ఉండడమే పాటలు.
యా బాల మీద ఉన్నాయి ఇక వద్దులే.
పాడండి పాడండి, ఏం కాదు.
పండ్ల బావని తెచ్చి పందిట్లా నిలబెట్టి, పండ్ల బావని తెచ్చి పందిట్లా నిలబెట్టి, పండ్లు కూడా వీకించి బెండ్లు పెట్టి, పండ్లు కూడా వీకంగా పరిణామిత్తంగా పది మంది నవ్వి మా బావకు జయమంగళం రామ సోమంగళం, జయ జయమంగళం రామ సోమంగళం. గూని భావం తెచ్చి కుంజకిరిసి కట్టి, గూని భావం తెచ్చి కుంజకిరిసి కట్టి, గూనికి గుంజకు దాపు చేసి గుప్పు గుప్ప రోకళ్ళు గుప్పించి గుద్దంగా గూని సక్కాగొచ్చే పెద్ద బావకు జయమంగళం రామ సోమంగళం, జయ జయమంగళం రామ సోమంగళం. ఇంకేరే చూడు ఏమో.
నిజంగా ఎవరికైనా ఎన్ని బాధలు వచ్చినప్పుడు ఈ పాట వినుకొని ఎంత నవ్వుకుంటారంటే మీ ద్వారా చాలా మంది నవ్వుకుంటారు, అంత బాగుంది ఈ పాట.
నవ్వుతారు.
అమ్మ కాసేపట్ల చాలా అంటే చాలా బాగుంది. ఎక్కడైనా నివాళులు ఖచ్చితంగా వాడాల్సిందే మీరు ఇక.
పాడతాం.